సినిమా రాజకీయాలు వేరు, రాష్ట్ర రాజకీయాలు వేరు అని తెలియక రెండు చెంపలు చెల్లుమనిపించుకున్నట్టుంది ఆలీ పరిస్థితి. టీడీపీ మోసం చేసిందని వైసీపీ గూటికి ఎన్నో ఆశలతో చేరాడు. జగనన్న చెప్పిన మాటలు విన్న ఆలీ ఆశల్లో గాలిలో తేలాడు. ముందు ఎమ్మెల్సీ, ఆ తర్వాత మంత్రి పదవి, నా చుట్టూ కాన్వాయ్, ఇలా సినిమా కలలు కన్నాడు. ఇందుకు ప్రాణ స్నేహితుడైన PavanKalyan కూడా వదులుకున్నాడు. వీరిద్దరి స్నేహం ఎలా ఉండేదంటే, ఆలీ లేకుండా పవన్ సినిమా లేదు, అంతేకాదు ఆలీ లేకుండా నా సినిమా ఉండదు అని పవన్నే స్వయంగా చెప్పటం విశేషం. హైదరాబాద్ నుంచి గుంటూరుకు ఓటు కూడా మార్పించుకున్నాడు. గుంటూరు నుంచి ఎమ్మెల్యేగా టికెట్ ఆశిస్తున్న ఆలీకి దాదాపు చుక్కెదురైనట్టే. దీంతో ఆలీ ఏం చేయబోతున్నాడు? మళ్ళీ టీడీపీలోకి వెళతాడా? తిట్టినా కొట్టినా స్నేహితుడేగా అని పవన్ చెంతకు చేరుతాడా అనేది వేచి చూడాలి. అందుకే ఆలోచించి రాజకీయాల్లోకి అడుగు పెట్టాలంటారు. ఆలీ రాజకీయ తప్పటడుగులపై Deeksha Media ప్రత్యేక కథనం. నేను Shanti. Welcome to Deeksha Media. Nandamuri Taraka రామారావుపై అభిమానంతో 1999 నుంచి టీడీపీ తరపున ఎన్నికల్లో ప్రచారానికి శ్రీకారం చుట్టాను. కానీ టీడీపీ తనను వాడుకుని కరివేపాకులా తీసేసింది అంటూ సంచలన ఆరోపణలు చేసి వైసీపీ గూటికి సినీ నటుడు ఆలీ చేరిన విషయం తెలిసిందే. సాధారణ నామినేటెడ్ పోస్టులు ఏముంది, కొడితే కుంభస్థలం కొట్టాలి అనుకున్నాడో ఏమో, ఆలీ తన ఓటును హైదరాబాద్ నుంచి గుంటూరుకు మార్పించుకున్నాడు. గుంటూరు నుంచి అసెంబ్లీలో అడుగు పెడదామని భావించిన ఆలీకి వైసీపీ అధిష్టానం నుంచి హామీ రాకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేయలేక, ఎవరితో చెప్పుకోలేక పై చూపులు చూస్తున్నాడు. రాజకీయాల్లో ఇవన్నీ మామూలే అని సరిపెట్టుకుని తెలుగుదేశం వైపు చూస్తాడా, లేదా తన స్నేహితుడిగా చెప్పుకునే janasena చెంతకు చేరుతాడా వేచి చూడాలి. గత 2 దశాబ్దాలుగా తెలుగుదేశం తరపున ప్రచారం చేసినా తనకు రాజ్యసభ గాని శాసన మండలి సభ్యత్వం గాని ఇవ్వలేదని, తనను వాడుకుని తెలుగుదేశం వదిలేసిందంటూ 2019లో వైసీపీ కండువా కప్పుకున్నారు ఆలీ. అనుకున్నట్టే రాజకీయ వేడి రగులుకుంది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో చివరికి ఆలీ కూడా నన్ను మోసం చేశాడు అంటూ పవన్ విచారం వ్యక్తం చేయగా, ధీటుగా దురుసుగా తాను బాలనటుణ్ణి అని, ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడవలసిన అవసరం లేదంటూ ఇచ్చిన ఆలీ రియాక్షన్ అప్పట్లో సంచలనాలు సృష్టించాయి. ఈ వ్యాఖ్యలు స్నేహితుల మధ్య దూరాన్ని కూడా పెంచాయి. అప్పటి వరకు నా సినిమాలో ఆలీ లేకుండా ఒక్క సినిమా కూడా విడుదల చేయను అన్న PavanKalyan ఇప్పటి వరకు ఒక్క చిత్రంలో కూడా ఆలీకి అవకాశం ఇవ్వలేదు.
ఉదాహరణకి నా స్నేహితుడైన Ali ఉంటారు, అంటే రాజమండ్రి గుర్తొచ్చింది.
అంటే Ali గారు చాలా వేదన ఉంటుంది సమాజం మీద, పాపానికి సమాజం మీద చాలా వేదన ఆయనకి. బ్రదర్ నాకు ఏదైనా చేయాలంటే సంతోషం కలిపి చేద్దాను అంటే ఆయన వచ్చి ఆయన కమల్ అనే వాళ్ళ బ్రదర్, ఆయన సొంత తమ్ముడు మామగారు అనుకుంటా, కయ్యూమ్ అని వాళ్ళ బ్రదర్ ఉంటాడు, వాళ్ళ బ్రదర్ని నాకు పరిచయం చేశారు కమల్ అని. నేనేం చేశాను ఆయనకి లాస్ట్లో నాకు ఆయనకి ఏదైనా నామినేట్ ఏదైనా ఉండంటే సార్ చూస్తాను చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ లోపల Ali గారికి మరి ఏం మనసు మారిందో తెలీదు, ప్రామిస్ చేశాను ఎమ్మెల్యేగా అనుకున్నాను. వైసీపీ వాళ్ళు ఆయన పాపం వాడుకొని తిప్పుకొని మళ్ళీ ఏమైపోయారో తెలీదు. నేనేమో Ali గారి పరిచయం చేసిన వాళ్ళ బామ్మర్దికి నర్సరావుపేటకి ఎంపీ టికెట్ ఇస్తే ఆయన వెళ్ళి వైసీపీకి క్యాన్వాస్ చేస్తారు. ఇది దారుణం, నాకు అర్థం కూడా కాదు. మీరు పరిచయం చేసిన వ్యక్తికి మీ ఇంట్లో వాళ్ళకి మేము అండగా ఉండి నర్సరావుపేట ఎంపీకి ఆయన నిలబెడితే ఈయన వెళ్ళి వైసీపీకి చేస్తారు. నాకు అర్థం కాల మీరు ఎందుకు ఇన్ని డ్రామాలు, నాకు అర్థం అంటే నా భయాలు ఏంటంటే PavanKalyan గెలవడు, అందుకే ఎందుకు అనవసరం, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, అంతేనా స్నేహం, అంతేనా ఫ్రెండ్షిప్? అంటే నేను ఎందుకు ఎవరిని నమ్మను మీకు అర్థమైందా? మిమ్మల్ని ఎందుకు నమ్ముతానంటే
కష్టాల్లో ఉన్నప్పుడు సహాయపడ్డాను అన్నారు. ఏ విధంగా సహాయపడ్డారండి మీరు నాకు? అంటే ధనం ఏమైనా ఇచ్చారా నాకు? డబ్బు ఏమైనా ఇచ్చారా? సహాయపడ్డారా? పోనీ నాకు ఏమైనా సినిమాలు చెప్పారండి? నాకు సినిమాలు లేక ఇంట్లో ఉంటే తీసుకెళ్ళి నాకేమైనా అవకాశాలు ఇప్పించారండి? సార్, మీరు ఇండస్ట్రీకి రాకముందు నేను అప్పటికే ఒక మంచి పొజిషన్లో ఉన్నాను సార్.
తెలుగుదేశం జనసేనల మీద ఆరోపణల అనంతరం ఆలీకి రాజ్యసభ సీటు పక్కా అనుకున్నారు. దురదృష్టవశాత్తు ముఖేష్ అంబానీ మిత్రుడికి రాజ్యసభ సీట్ కన్ఫర్మ్ చేయాల్సి వచ్చింది. ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మంత్రి మండలిలో తీసుకుంటారని ప్రచారం జరిగినా అది కూడా కార్యరూపం దాల్చలేదు సరికదా స్వపక్షం నుంచే విమర్శలు ఎదుర్కొన్నాడు. ఆయన్ను శాంతింపజేయడానికి ప్రభుత్వం రంగంలోకి దిగి ఎలక్ట్రానిక్ మీడియా ప్రభుత్వ సలహాదారుగా నియమించింది. దీంతో ఉత్సాహంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలు అధికంగా ఉన్న ప్రాంతాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ తనదైన మార్కును నెలకొల్పడానికి శత విధాలా ప్రయత్నాలు చేస్తున్నారు Ali. వైసీపీ బస్సు యాత్ర, టీడీపీ పాదయాత్ర, జనసేనాని వారాహి యాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం చుట్టేస్తుంటే వైసీపీ చేపట్టిన బస్సు యాత్రలో Ali చురుగ్గా పాల్గొంటున్నాడు. 2019లో టికెట్ ఆశించి భంగపడిన 2024లో తప్పకుండా పోటీ చేయాలనే దృక్పథంతో ఉన్నట్లు తెలుస్తోంది.
ఒకవేళ వైసీపీ ఆయన కలను నెరవేర్చకపోతే తెలుగుదేశం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీతోనే ఉంటారా, తిరిగి తెలుగుదేశం గూటికి చేరుకుంటారా, వచ్చేసాను మిత్రమా అంటూ జనసేనుడి దగ్గరకు వస్తారా అన్నది వేచి చూడాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.